గణేషు గణేషు లేవయ్యా, ఇవాళ రిజల్ట్స్ అన్నావు కదా, లేచి తయారైపోయి చూసుకొచ్చుకోపో.
అమ్మా పోతాగు.
అగో మళ్ళా పోతాను అంటాడు. నువ్వే అంటివిగా నన్ను లేపమని, మళ్ళీ ఇప్పుడు పోతా అని చెప్పి వండుకుంటున్నావు. లేచి తయారైపో.
ఏందే ప్రతిరోజు వాణ్ణి 10 గంటల దాకా వండబెట్టేదానివి ఇవాళ చెప్పనే లేపుతాను. అమ్మా.
అట్లా కాదు రాజు, రోజు అంటే రాత్రి 12 దాకా చదివేటోడు కాబట్టి పొద్దుగల 10 అయినా లేపకపోయేదాన్ని. కానీ ఇవాళ రిజల్ట్లు, ఆయన ఇంతగానం చదివి కష్టపడిందే ఈ గవర్నమెంట్ జాబ్ కోసం. ఇవాళ పోయి చూసుకుంటే పాస్ అయిండో లేదో తెలుస్తుంది కదా. ఆయన చూడు ఎంత నిమ్మలంగా అంటాడో.
ఇక ఆయనకి జాబ్ వస్తాన ధైర్యం ఉన్నది కాబట్టి ఆ నిమ్మలంగా వండుకున్నాడే. పండుకొని తీరాదు పాపం. ఇన్ని రోజులు దోస్తుగాళ్ళ ఇంటికి పోయి ఆడికి పోయి ఈడికి పోయి రాత్రి 12 దాకా చదువుకున్నాడు. కనీసం ఇయ్యాలనైనా ఆయన పండుకొని ఇద్దరిది వాడే.
అట్లా నాకు కూడా మా తెలుసు, కానీ ముందైతే ఆయన లేపు.
అరే మళ్ళా లేపంటావు ఎందుకే, పండుకొని తీరా. అదే ఏమో ఊకే మళ్ళా లేపు లేపంటావు.
అంతగానం ఉంటే మీ తమ్ముడిని తీసుకపోయి లోపల వండ పెట్టుకో. గింత టైం అయ్యే వరకు ఆకిట్లా వంటే ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు? పో లేపే లోపల వండుకోమని చెప్పు.
గట్లా అన్నావు మంచుకున్నది. అరే గణేషు గణేషు.